విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi T V. నేను భాను మేకల. నాకు అనిపించినటువంటి అభిప్రాయాన్ని ప్రజలైనటువంటి మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఏం లేదండి, నాకు నిన్నటి నుంచి ఈ ఆలోచన వస్తుంది. అదేంటంటే, అఘోరిగాడు దొంగే, అఘోరిగాడు కామందుడే, వాడు మోసగాడు, నీచుడు, దుర్మార్గుడు. అసలు ఎన్ని పదాలైతే వాడు నీచుడు అని చెప్పటానికి అవకాశం ఉంటుందో అన్ని పదాలు కూడా వాడికి వేసేయచ్చు మనం. ఆ పదాలన్నీ వాడి మీద మనం పెట్టేయచ్చు. నీచుడు, దుర్మార్గుడు, దుష్టుడు, కామాంధుడు, గలీజ్గాడు, వేస్ట్ ఫెలో, మోసగాడు, చేటరు, ఇట్లా రకరకాలుగా. నేను ఒకటే చెప్తానండి, తల్లిదండ్రులు బిడ్డలను కంటారు. వాడు పెద్దయ్యాక లేకపోతే చదువుకొని మంచివాడి ప్రయోజకుడైతే గుడ్. లేదు వాడు పోరంబోకులాగా తాగుమూతులాగా తిరిగి అమ్మాయిల వెంట తిరిగి గలీజ్ గలీజ్ పనులు చేసి వాడు నాశనం అవ్వాలన్నా వాడి చేతిలోనే ఉంటుంది. అఘోరిగాడు చేసినటువంటి తప్పులకి, అఘోరిగాడు చేసినటువంటి ఆ పనులకి ఈరోజు అఘోరిగాడి తల్లిదండ్రులు ఎంత బాధపడతారండి, ఎంత బాధపడతారు. నిజంగా బాధపడుతున్నారు కూడా. ఎందుకంటే నేను మంచిర్యాల మన వారిని పంపించా, మన తెలిసిన వారిని పంపించా, అడ్వకేట్స్ని. ఆ తల్లి ఆ బాధ, ఆ తల్లి యొక్క ఇది కూడా వీడియో పంపించారు, నాకు పంపించారు, నేను చూసా. కటిక పేదవాళ్ళు అండి, కటిక పేదవాళ్ళు, చాలా దరిద్రమైనటువంటి భేద స్థితిలో అఘోరిగాడి తల్లిదండ్రులు ఉన్నారండి. చాలా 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 దారుణం. వీడు మోసం చేసి జనాల దగ్గర దొబ్బేసిన డబ్బులైనా కనీసం ఆ తల్లికి ఒక రైస్ బ్యాగ్ అన్నా వేసాడండి వాడు. ఆవిడ కనీసం మందులకు ఒక వెయ్యి రూపాయలన్నా వేసాడా? వేయలా. సో నేను చెప్పేది ఏంటంటే, ఒక మానవత్వంతో, ఒక హ్యూమానిటీతో ఆలోచన చేయండి. ఇది నాకు అనిపించినటువంటి అభిప్రాయం. దీనిపైన ఇది మంచి అభిప్రాయమా చెడు అభిప్రాయమా తెలియజేసేది మీరే, ప్రజలే. అఘోరిగాడి తల్లిదండ్రులు, వాడు ఎలాగో బొక్కలోకి వెళ్తాడు, జైలుకి వెళ్తాడు వాడు, అందులో డౌటే లేదు. వాడు జైలుకి వెళ్తాడు, అది ఈరోజు రేపు మ్యాక్సిమం అవుతుంది. అఘోరిగాడి తల్లిదండ్రుల యొక్క భేద పరిస్థితిని చూసి నేనైనా ఫైనాన్షియల్గా ఏదైనా హెల్ప్ చేయాలని ఒక ఆలోచన చేస్తున్నానండి. దీనికి మీరేమంటారు? ఎందుకంటే తల్లిదండ్రులు బిడ్డలను కంటారండి, పిల్లల్ని కంటారు. వాడు సన్మార్గంలో వెళ్ళాలా లేకపోతే చెడు మార్గంలో వెళ్ళాలా అనేది వాళ్ళు ఏం చేస్తారండి చెప్పండి? ఏ తల్లిదండ్రులైనా పిల్లలు, వారి పిల్లలు, కడుపును పుట్టినటువంటి పిల్లలు మంచి మార్గంలో ఉండాలి, గొప్ప చదువులు చదవాలి, ఉన్నత స్థాయిలో ఉండాలి, మంచి జాబ్స్ చేయాలి, మంచి వివాహం చేసుకోవాలి, మంచి పెళ్లి చేసుకోవాలి, వాళ్ళు ఫ్యామిలీ ఫ్యామిలీని లీడ్ చేయాలి అని ఏ తల్లిదండ్రులకైనా ఉంటుంది. ఎంత పేద కుటుంబానికైనా సరే ఈ ఆలోచనలు ఉంటాయి, ఎంత ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళకైనా ఈ ఆలోచనలే ఉంటాయి. కటిక పేదవాళ్ళు కూడా చదివిస్తున్నారు. మరి అఘోరిగాడికి చదువు అబ్బలేదేమో, మరి చదివించినా కూడా వీడి చదువు అబ్బలేదేమో. ఏదైనా మనం పాపం ఆ తల్లిదండ్రుల మనసులను దృష్టిలో పెట్టుకొని అఘోరిగాడి తల్లిదండ్రులకు ఏదైనా ఫైనాన్షియల్గా ఏదైనా హెల్ప్ చేద్దామంటారా? దానికి మీ సపోర్ట్ కావాలి. అంటే హ్యుమానిటీతో హ్యుమానిటీతో ఎందుకంటే సమాజంలో అందరూ తప్పులు చేస్తారండి. వాడు తప్పులు చేస్తున్నారు, ఆ తప్పులు చేసిన దానికి వాడు శిక్ష అనుభవిస్తాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కానీ ఈ తల్లిదండ్రులకి, కటిక పేద పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ తల్లిదండ్రులకి, అఘోరిగాడి తల్లిదండ్రులకి మనవంతు ఏదైనా చిన్న ఆర్థిక సాయం చేద్దామా అంటే ఈ ఆలోచన నాకు వచ్చింది. మరి నాకు వచ్చినటువంటి ఆలోచన మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరేమంటారో కూడా నాకు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైనా హెల్ప్ చేస్తానంటే కూడా చేద్దాం, ఎలా చేద్దాం ఏంటనేది కూడా మీరు చేయొచ్చండి. కుదిరితే అక్కడికి వెళ్ళి మీరు ఒకవేళ హెల్ప్ చేసి ఇది నేను మాట్లాడేటువంటి ఈ మాటలు సమాజానికి పనికొచ్చేవి, ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి అని ప్రయత్నం చేస్తున్నాను. మరి నా మాటలకి ఏకీభవిస్తే, మీరు అంగీకరిస్తే, మీరేదైనా సహాయం చేస్తే రూపాయి కూడా మిస్యూజ్ అవ్వకుండా, కడుపును పుట్టినటువంటి అఘోరిగాడు ఎలాగో తల్లిదండ్రులను పట్టించుకోకపోయినా సమాజంలో మంచి మనుషులుగా, విలువలు కలిగినటువంటి మనుషులుగా ఉన్నటువంటి మీరు నేను ఏదైనా హెల్ప్ చేద్దామండి. ఆ తోచిన అమౌంట్ తోచిన అమౌంట్ కనీసం వాళ్ళకి రైస్ బ్యాగ్స్ అవి వేసినా కూడా హ్యాపీగా ఆ బాధ దిగులు లేకుండా, డబ్బులు లేవు అనే బాధ లేకుండా కడుపు నిండా మూడు పూట్ల అన్నమైనా తింటారండి. వై వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు వాళ్ళు కొడుకులు పట్టించుకుంటున్నారో లేదో తెలియదు. మరి వీడు చూస్తే గాలినా కొడుకులా తిరుగుతున్నాడు. కాబట్టి నాకు వచ్చినటువంటి ఆలోచన మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కూడా మీ అభిప్రాయం తెలియజేయండి. మంచి హ్యుమానిటీతో అండి, అంతే, హ్యుమానిటీతో మాత్రమే. ఇందులో నా స్వార్థం లేదు. నేనేదో ఎట్లాంటి పనులు చేసి నాకేదో పేరు రా ఆలోచన అంతకంటే లేదండి. కేవలం హ్యుమానిటీతో అంతే. ధన్యవాదాలండి. Thank you.